అందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ నా చేతిలో నాకు వచ్చిన వర్క్ డైరెక్షన్, యాక్టింగ్. ప్రజెంట్ నా చేతిలో అదేం వర్క్ లేదు. ఆ ఇచ్చిన చేతిలో ఉన్న డైరెక్షన్ ప్రాజెక్టులు కావచ్చు, అవన్నీ కూడా అన్నీ క్యాన్సిల్ చేసుకున్నారు. అది కొంతమంది కావాల్సుకొని టార్గెట్ చేసి చేస్తున్నారు. దానివల్ల ఎట్లయిపోయిందంటే కంప్లీట్ నా లైఫ్ అంతా ఇప్పుడు అయిపోయింది. నేను ఉన్నది జస్ట్ ఇప్పుడు నా ఫ్యామిలీ కోసం నేను ఉన్నా. ఇక దానికోసం నేను ఏదన్నా ఒక వర్క్ చేసుకోవాలి కాబట్టి ఇక వేరే వర్క్ చూసుకుంటున్నా. ఇప్పుడు వీడు వేదాంత్ గారు జస్ట్ ఇంతకుముందు నా గురించి వీడియో పెట్టిండు. అరే దొంగ బడవే బట్టే బాష్, అది ఎవడంటే పూర్తిగా ఈ vedhalu palike vedhanth కానీ వర్తిస్తుంది. అరే నేనేం నీ లెక్క అయ్యో నాకు సాయం చేయండి, అయ్యో నాకు ఇది చేయండి, నాకు అది చేయండి అని నేనేం యూట్యూబ్లో నేను నీ లెక్క గూగుల్ పేలు ఫోన్ పేలు పెట్టి నేను నీ లెక్క అడుక్కోలే. వీడు రీసెంట్గా ఒక వీడియో పెట్టిండు, వీడిని ఫాలో అయ్యేటోళ్ళు ఒకసారి చూసుకోండి. వీడు రీసెంట్గా అయ్యో నాకు నోటీసులు వస్తున్నాయి, నాకు అది వస్తుంది, నాకు ఇది వస్తుంది, నాకు సాయం చేయండి అని వీడు పెట్టిండు. వీనికి ఒక 30-40 లక్షల దాకా వచ్చినాయి. వీడు ఏం చేసిండు, ఎవరికి సాయం చేసిండు, వీడు ఎవరికి కట్టిండు, వీనికి నోటీసులు ఎవడైనా ఎందుకు పంపిస్తాడు, ఊరికే ఎవడు పంపాడు కదా. వీడు ఇంకొకటి, అరే SC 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 ST SC ST అని ఓ బాగా అది చేస్తున్నావు, నీకు కింది వాళ్ళంటే నీకు అంత అదారా, నేను ఎవరిని మాట్లాడినా ఇప్పుడు ఈ రకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నావా, నేను ఈ రకంగా నేను లీగల్గా నేను నోటీసులు పంపించిన, అది చేసినా ఇది చేసినా అని. అరే కంప్లీట్గా టార్గెట్ చేసి చేస్తున్నావు, అది చూసే కొంతమందికి అర్థమవుతలేదు. నువ్వు నేనేం నీ లెక్కేమో అరే అది చేస్తున్నా ఇది చేస్తున్నా నేను నీ లెక్కేం అడుక్కోలే, ఇంకొని జీవితాన్ని నాశనం చేసుకుంటే ఏం నీ లెక్కేం డబ్బులు సంపాదించట్లే, నేను వారికి డబ్బులు ఇస్తా అని చెప్పంగా కూడా నువ్వు అప్పుడు కూడా వీడియో పెట్టినావు, అది కంప్లీట్ బ్లేమ్ చేసినావు. ఇప్పుడు మొన్న 50 lakhs అని అదని ఇదని పెట్టినావు, 50 lakhs అన్నావు, ఆడబిడ్డకు 2,50,000 అన్నావు, బోనాల సాంగ్ అని చెప్పినావు. అవేం నీతో కాలే, ప్రూవ్ చేయడానికి ఏం కాలే, అవన్నీ ఏం కాలేదు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నావు, వీడిని తీసుకొచ్చి ముందు పెడుతున్నావు. వీనికి పైసలు ఇచ్చా మరి ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం, మరి ప్రూఫ్ చూపెట్టమను రా, ప్రూఫ్ ఏం లేదా, ప్రూఫ్ చూపెట్టమను. వీడు పెద్ద పెద్ద అంటే పెద్ద దొంగ. వీడు ప్రొడ్యూసింగ్ దేనికి చేయనికి వచ్చిండో అది చెప్పేది ఉంటే వీరి ఇప్పుడు పెళ్లి చేసుకున్నాడు కదా, వీని జీవితం నాశనం అవుతుంది కాబట్టి ఎక్కువ చెప్పదలుచుకోలేదు. వీడికి ఇచ్చే అమౌంట్ ఏదైతే ఉందో వీనికి ఇచ్చే అమౌంట్ నేను ఇచ్చేసిన, ఇయ్యంగా కూడా కంప్లీట్గా నాకు ఇంత వస్తుంది నాకు అంత వస్తుంది అని వీడు పర్సనల్గా రూములల్లో పన్నయి అవి ఇవి ఆ అమౌంట్ కూడా తీసి ప్రొడ్యూసింగ్లో పెట్టినా అంటే ఎవడంత చూసి ఎవడుకుంటాడు. వీడు సాంగ్ పెట్టిన ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ నేను క్లియర్ చేసిన, క్లియర్ చేయంగా కూడా నేను నాకు ఇది కాదు, నేను దానికి పెట్టినా దీనికి పెట్టినా, నేను రూమ్లలో ఉన్నా, నేను రూమ్లలో ఉండి నేను దేనికి పెట్టుకున్నా దానికి పెట్టుకున్నా, వీడు పర్సనల్గా పెట్టుకొని 3 లక్షలు పెట్టి 3 లక్షలు చెప్పి ఏ రకంగా 3 లక్షలు 3 లక్షలు ఇస్తారు వీనికి? అది ఆ సాంగ్కి ఒక్కరు కాదు వర్క్ చేసింది, దానికి డిఓపి వర్క్ చేసిండు, దానికి అప్పుడు మొత్తం దగ్గరుండి అంత చూసుకున్నంత నితీష్ చూసుకున్నాడు. దానికి టోటల్గా ఆ సాంగ్కి ఓవరాల్గా అప్పుడు వర్క్ చేసింది ఓ 30 మంది దాకా వర్క్ చేసిర్రు. ఆ 30 మందిని అడిగితే వీని భాగవతం మొత్తం బయటపడుతుంది. ఒక్కలంటే అబద్ధం చెప్తారు, 30 మంది అయితే అబద్ధం చెప్పరు కదా.
నేనేమన్నా నీకు నేను అమౌంట్ ఏదైతే ఇచ్చేది ఉన్నదో, ఇచ్చేది ఉంటే ఒకసారి మొత్తం లిస్ట్ మొత్తం పట్టుకొని రమ్మంటే వీడు వీని పర్సనల్గా వీడి రూమ్లల్లా అల్లా ఇల్లా పెట్టుకున్న అమౌంట్లు పట్టుకొని వచ్చి 3 లక్షలు అయింది అంటాడు. 3 లక్షలు ఏడికెళ్ళి అవుతుంది? అల్లా నాకు అప్పుడు డిఓపిగా శివ వర్క్ చేస్తే నాకు రూపాయి కూడా తీసుకోలే, నా కోసం చేసిండు. నితీష్ వర్క్ చేస్తే నితీష్ కూడా అప్పుడు నాకు డబ్బులు తీసుకోలే. నాకు అప్పుడు దానికి ఎవరైతే వర్క్ చేసినో నాకు ఎవరు పేమెంట్ తీసుకోలే. వీడు దేనికైతే పెట్టిండో ఆ అమౌంట్ దాన్ని నేను వీనికి క్లియర్ చేసిన. వీని మిగిలింది ఏదైతే ఉందో అమౌంట్ ఎంత అయిందో ఒకసారి మొత్తం లెక్క పెట్టుకొని రారా అని అంటే వీడు రాకుండా 3 లక్షలు రావాలి అట్లా ఇట్లా అని వెళ్తే, నేను మా దగ్గర ఉన్న పిఎస్లో ఉండి నా గురించి ఇట్లా నెగిటివ్ ఇట్లా చెప్తుండు, ఒకసారి రమ్మనండి, నేను అతనికి ఇచ్చేది ఉంటే ఇప్పిస్తా అని చెప్తే వీడు అప్పుడు ఏది నేను హాస్పిటల్లో ఉన్నా, నేను మందు తాగినా అని స్టేషన్ ఫోన్ చేయించిండు. నేను నిజంగా వీనికి ఇచ్చేది ఉంటే వీడు అప్పుడు స్టేషన్కి వచ్చేటోడు కదా, మరి స్టేషన్కి ఎందుకు రాలేదు? అరే వేదాంత్, నీకు కంటెంట్లు దొరకక నీకు ఏం ఇప్పుడు నిన్న ఒక వీడియో పెట్టినావు, అంత రాలే రీచు. ఇప్పుడు ఏం చేయాలి? వీని కంటెంట్ వీని మీద పెట్టి వీని వ్యూస్ సంపాదించాలి. నీకు మొన్న అడుక్కుంటే బాగానే వచ్చినాయి కదా, మొన్న నా మీద ఇట్లా వీడియో పెట్టి బాగానే సంపాదించినావు కదా, అవి ఆ డబ్బులను ఏం చేసుకున్నావు? ఆ డబ్బులు అప్పుడే అయిపోయినాయా? అరే దొంగ లంగా బట్టే బాష్, నేను నీలకేం డబ్బులు అడుక్కోవట్లేదు. ఇలాంటి ఇప్పుడు జర్నలిజం చేయలేదు, వీనికి అసలు సర్టిఫికేటే లేదు. వీడాంటి వాడిని అసలు పట్టుకొని వీడు ఏ రకంగా మీడియా, అరే నీది ఏ రకంగా మీడియా అవుతుందిరా నీది? నోరుంది కదా అని దేవుడు నోరు ఇచ్చింది కదా అని అన్నం తింటేనేమో నిజాలు మాట్లాడుతావు, మంచిగా మాట్లాడతావు. నువ్వు అన్నం తింటలేవురా, నువ్వు ఇంకా వేరే తింటాన్నావు, వెనకకెళ్ళి తీసుకొని ముందు తింటాన్నావు కాబట్టి నీ నోటికి అటువంటి మాటలు వస్తున్నాయి. దొంగ లంగా బట్టే బాష్, అది పూర్తిగా నీకు వర్తిస్తుంది. నేనేం నీ లెక్కేం ఆన్ దగ్గర వీని దగ్గర డబ్బులు వేయండి డబ్బులు వేయండి అని అడుక్కోలే. ఎవరికి కట్టినావు నువ్వు డబ్బులు? చూపెట్టు. నీకు కొట్టినోనికి లెక్కలు చూపెట్టరా, నాకు చూపెట్ట అవసరం లేదు. నీకు ఎవడైతే కొట్టిండో నిన్ను నమ్మి కొట్టిండు కదా, అయ్యో నిజంగానే మా అన్న నష్టాలలో ఉన్నాడు, మా అన్న ఇట్లా ఉన్నాడు అట్లా ఉన్నాడు కొట్టిరు కదా, చూపెట్టరా, వాళ్ళకే లెక్కలు చూపెట్టరా. నీకు ఏమున్నారా మీడియా? అరే మీడియా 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 అనే పేరు చెప్పి మీడియా పరువు తీయకరా చెత్త నా కొడుక. ఫస్ట్ మాట్లాడే పద్ధతి నేర్చుకో. జర్నలిజం అంటే అంత ఈజీ కాదురా, అందులో నిజాలు తెలుసుకున్న తర్వాత మాట్లాడతారు. దొంగ లంగా బట్టే భాష, అరే నువ్వు అన్నం తిన్నట్టు మాట్లాడరా వేదాంతిగా, వేదాలు పలికే వేదాంతిగా. నువ్వు ఫస్ట్ నీ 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 అన్ని భాగవతాలు కూడా తెలుసుకుంటున్నా, ఒక్కటి బయటకు వస్తున్నాయి. నీది మొత్తం నిజాలతోటి ఎక్కడ ఎట్లా బయట పెట్టాలో పెడతా. ఈ ఫస్ట్ జనాలకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి దొంగల్ని నమ్మకండి. ఇలాంటి దొంగల్ని నమ్మి ఉత్తగా చాలామంది ఇప్పుడు నాది ఎంతవరకు నిజం ఉంది ఎంతవరకు అబద్ధం ఉంది అంటే నేనే చెప్పిన, అరే ఆ పర్సన్కి నేను అమౌంట్ ఇస్తా అని చెప్పంగా కూడా ఈ బట్టే బాష్ గాడు, ఈ దొంగ నా కొడుకు, వీనికి డబ్బుల కోసం, ఇప్పుడు వీనికి నా మీద కంటెంట్ పెడితే డబ్బులు వస్తాయి, వీనికి డబ్బుల కోసం వీడు ఏం చేసిండు, వానికి డబ్బు లేకుండా ఇప్పుడు నా కెరీర్ నాశనం చేసి పడేసిండు. నా చేతిలో ఉన్న డైరెక్షన్ పరంగా యాక్టింగ్ పరంగా ఇప్పుడు నా వర్క్ లేకు.
సరే అండి, ఇప్పుడు నెక్స్ట్ వీడు నాకు తెలుసు ఇంకా వేరే వేరే ఇంకా ఇవే పెట్టిస్తూ ఉంటాడు. దీనికి ముందు వీడు మొన్నదాకా 50 లక్షలు 50 లక్షలు 50 లక్షలు అని చెప్పిండు కదా, వీడు మాట్లాడిన రికార్డు కూడా నా కాడ ఉన్నాయి. నేను కొంతమందికి చేసే వర్క్ ఏదైతే ఉంటుందో వాళ్ళకు కూడా ఫోన్ చేసి వీడు వాని దగ్గర వర్క్ చేసుకోకురి, వాడు అట్లా వీడు ఇట్లా అని చెప్పి అవి కూడా క్యాన్సిల్ చేపిస్తుండు వీడు. అవి కూడా నా కాడ కొన్ని రికార్డులు ఉన్నాయి, నాకు వచ్చినాయి. నేను అవి కూడా నెక్స్ట్ మీకు ఆధారాలతో సహా పెడతాను, చూడండి మీరు.